T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో ఉన్నాం, అనంతపురం నగరంలో ఉన్నాం. ఈ మున్సిపాలిటీకి సంబంధించిన ఏరియా. మనం దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ప్రభుత్వ ఆఫీసులలో ప్రభుత్వ ఉద్యోగస్తులు వందకు ఎనభై శాతం, అంటే అందరూ కాదు కానీ కొంతమంది ఉద్యోగస్తులు అవినీతికి పాల్పడుతూ లంచాలకు అలవాటు పడిన పరిస్థితి ఎంతైనా ఉంది. అలాగే మనం చూస్తే ఇక్కడ ఎవరైతే మనకు ప్రజలకు సంబంధించి ముఖ్యంగా బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ అనేది చాలా ముఖ్యమైనది. అలాగే మనం చూస్తే కూడా గత కొన్ని నెలల నుంచి కూడా ఇక్కడ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి బర్త్ సర్టిఫికేట్ కావాలనేసి ఏదైతే మనం మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మనం జనన మరణానికి సంబంధించిన డిపార్ట్మెంట్లోకి వెళ్ళి ఈ ప్రజలు మాకు బర్త్ సర్టిఫికేట్ కావాలి బాబు అంటే ఐదు వేల నుంచి పదివేల వరకు వసూలు చేస్తూ దందాలు చేసుకుంటున్న పరిస్థితి. మరి ఇన్ని ప్రభుత్వాలు వస్తున్న వస్తున్నప్పుడు కూడా, ఇన్ని చట్టాలు వస్తున్నప్పుడు కూడా ఇంత బరితెగింపుగా ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, చట్టాలు ఏం చేస్తున్నాయి, ఈ నాయకులు ఏం చేస్తున్నట్లు అనేది కూడా ప్రజలు పూర్తి స్థాయిలో విమర్శలు చేస్తున్న పరిస్థితి నెలకొంటుంది. అలాగే మనము అనంతపురం అర్బన్కి సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించిన రాణినగర్లో కృష్ణదేవరాయ కాలనీలో మనం ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ మహిళలు ఉన్నారు. దాదాపుగా కొన్ని నెలల నుంచి పదకొండు నెలల నుంచి కూడా పుట్టిన పిల్లలకు బర్త్ సర్టిఫికెట్ లేకుండా వాళ్ళు దీన పరిస్థితిలో ఉన్న పరిస్థితి. ఇక్కడ ఆశా వర్కర్లు ఏం చేస్తున్నట్లు, ఏఎన్ఎంలు ఏం చేస్తున్నట్లు, సచివాలయ వ్యవస్థ ఏం చేస్తున్నట్లు, మనము ఇది ఎంతైనా కూడా మనము మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నది ప్రజలకు పని చేయడానికి, ప్రజలకు పని చేయడానికే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రజలు కడుతున్న పన్నుల రూపంలో వస్తున్న డబ్బే ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు వస్తున్నాయి. మరి వీరు ఈ జీతాలు కూడా సరిపోకోకుండా కకృతిపడి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ, వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతూ వారు లంచాలకు అలవాటు పడి లక్షలకు లక్షలు దోపిడీ చేసుకొని బ్రతకడానికైనా వీళ్ళు ఉన్నది అంటూ కూడా ప్రజలు బాధపడుతున్నారు. ఇక్కడ మహిళలు ఉన్నారు. వారు వారి మాటల్లోనే మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఈరోజు మీరు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళారు, బర్త్ సర్టిఫికేట్ కోసం అన్నారు కదా, వారు మీకు ఏం జరిగింది, ఏంటి పరిస్థితి?
ముందు కాన్పైనాం
మీ పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ కోసం వెళ్ళారు కదా, మున్సిపల్ ఆఫీస్లో ఏం జరిగిందమ్మా?
ముందు పెద్ద హాస్పిటల్ పోయినాం సార్. ఈ పొద్దు శుక్రవారం కాన్పైనాను. ఇట్లా ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో మగోళ్ళు లేరు, ఇట్లా ఇంట్లోనే కాన్పు అయిపోయినాము. బర్త్ సర్టిఫికేట్ ఇవ్వండి అంటే లే మేము ఇంట్లో వాళ్ళకి చేయమన్నారు. మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ దగ్గర పోయింటే వాలంటీర్ వాళ్ళు చేపిస్తున్నారు. వాలంటీర్ వాళ్ళకి ఒక సంవత్సరం అడిగినా కానీ, మూడేళ్ళు అడిగినా కానీ ఒకరు కానీ ఏం పట్టించుకోలేదు.
మళ్ళీ మామూలుగా మేము బయట చేయించుకోవాలంటే ఐదు వేలు అడుగుతున్నారు. మున్సిపల్ ఆఫీస్లో పోయినా కానీ సచివాలయము లేదంటే వాడిపోతే వాళ్ళు డబ్బులు అడుగుతారు, ఇటుకొస్తే వాళ్ళు ఇది చేపి అంటున్నాం. మూడేళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఐదు వేలు ఇస్తే చేసిస్తాము అన్నారు.
ఐదు వేల రూపాయలు ఇస్తే మీకు బర్త్ సర్టిఫికేట్, మీ పిల్లల బర్త్ సర్టిఫికేట్ ఇస్తామన్నారు, లేకపోతే ఇవ్వమన్నారు.
ఇస్తామన్నారు, ఇయ్యమన్నారు. అంటే వాలంటీర్ వాళ్ళ దగ్గర చేయించుకున్నారు.
మరి మీరు ఏం ఆలోచించుకున్నారు? మరి
వాళ్ళకి మూడేళ్ళు చెప్పి చెప్పినా కానీ ఒకరు కానీ పట్టించుకోలేదు. సచి వాలంటీర్ వాళ్ళకి అడిగినా కానీ ఒకరు కానీ చెప్పలేదు. మూడేళ్ళు తిరిగి పేపర్లు ఇప్పించుకున్నారు కానీ యాడ చేపించలేదు. చేస్తాం చేస్తామన్నారు, ఒకరు కానీ చేయలేదు.
మీ పేరుమా?
నసీమా.
నరసింహ గారి మాటలో మనం విన్నాం, ఐదు వేలు ఇస్తే బర్త్ సర్టిఫికేట్ ఇస్తారంట. అంటే ఎవరి జాగీర్ అది? ఎవరికి ఇవ్వాలి? ప్రభుత్వానికి కట్టాలా? లేకపోతే ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఇంత అన్యాయానికి పాల్పడుతూ ఉంటే ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? The consult municipal commissioner ఏం చేస్తున్నారు? The municipal office నగరపాలక సంస్థ మేయర్ ఏం చేస్తున్నారు? వీళ్ళకి పట్టదా? ప్రజల సమస్యలు అవసరం లేదా? మరొకరు ఉన్నారు, వారి మాటలు కూడా విందాం. అమ్మ చెప్పండి, మీరు బర్త్ సర్టిఫికేట్ కోసం వెళ్ళామన్నారు కదా, మీకు ఎలా మీకు ఎలా డబ్బులు అడిగారు? ఎంత అడిగారు?
ఐదు వేలు అడిగినారు సార్. ఐదు వేలు అడిగింటే మేము ఇంకా పోలేదు. అన్న సుంకన్న అన్న ఉండదా, చేపిస్తాము చేస్తారు ఈ నగర్కని అడిగింటే ఏంది మేడం తిట్టింది, ఏంటికి ఇచ్చినారు వాళ్ళకి, ఇవ్వకూడదు అని చెప్పినారు. ఆయన ఆయనకు దా ఊరికైనా నా చ వద్దన్నా కానీ ఆయననే చేయించుకొని వచ్చినాడని చెప్పినారంట సార్. నేనైతే ఏంది చెప్పలేదు సార్.
ఏఎన్ఎం అంటే ఏఎన్ఎం ఎందుకు తిట్టింది మిమ్మల్ని?
ఏంటికి ఇచ్చినారు ఆయమ్మకి, ఆయనకి ఏంటికి ఇచ్చినారు, మీరే పోయి చేపి ఏంటికి ఇచ్చినారు ఆయన సుంకన్న అన్న కానీ తిట్టినారు సార్.
ఎవరు? సుంకన్నకి. అంటే పని చేయడానికి ఆ పని చెయ్యమని మీరు చెప్పారు సుంకన్నకి, అంతేనా?
ఇచ్చింటే చేయించుకొని రా అన్న అని చెప్పి మేము ఆయనకి ఇచ్చింటే వాళ్ళు వచ్చి మమ్మల్ని తిట్టినారు. ఏంటికి ఇచ్చినారు ఆయనకి, ఆయన పోయి వేరే సాటికి ఎక్కినాడు, మీరు ఎట్లా అట్లా మా ఉద్యోగాలు పోనిచ్చేది అట్లున్నారే అని చెప్పి తిట్టినారు సార్. అంతే ఇంకా ఆయనకి ఏమన్నారు, ఆ పాపకు వద్దన్నా కానీ ఆయననే చేయించుకొని వస్తున్నాడని చెప్పినారు.
మీ పేరు ఏం పేరుమా?
బాను సార్.
భాను. ఎప్పుడు వెళ్ళారు మీరు మున్సిపల్ ఆఫీస్కి బర్త్ సర్టిఫికేట్ కావాలని?
ఈ పాప మూడు నెలల పాప ఉన్నప్పుడు పోయినాను సార్.
ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్ని నెలల పాపకి?
సంవత్సరం
సంవత్సరం. అంటే ఐదు వేల రూపాయలు మిమ్మల్ని డబ్బులు అడిగారు బర్త్ సర్టిఫికేట్ కోసం.
అడిగినారు సార్. ఇంకా దానికే మేము పోలేదు. ఆయన వచ్చి సుంకన్న అట్లా డీజ్ అనుకున్నారని ఆయన చేతికి ఇచ్చింటే ఆ మాట అన్నారు వాళ్ళు.
నగరపాలక సంస్థలో ఉన్న మా జనన మరణ సంబంధించిన ఆఫీసు వాళ్ళే అడిగారా మిమ్మల్ని?
ఆ ఆఫీస్ వాళ్ళే అడిగినారు సార్.
ఓకే, ఇదండి పరిస్థితి. ఇక్కడే ఉన్నారు అంటే బయటకు వచ్చిన వాళ్ళు వీళ్ళే, బయటికి రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎన్ని లక్షల రూపాయలు అంటే కోట్లు కూడా దాటి ఉండొచ్చేమో ఇట్లా చెప్పుకుంటూ పోతే. ఒక్కొక్క బర్త్ సర్టిఫికేట్కి ఐదు వేల రూపాయలు మీరు అదనంగా తీసుకుంటున్నారు అంటే ఎవరి సొత్తు, ఎందుకు తీసుకుంటున్నారు? అంటే మిమ్మల్ని ఎవరు అడిగేవారు లేరనే? దీనికి పూర్తి స్థాయిలో మున్సిపల్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో మేయర్ ఎవరైతే ఉన్నారో దీనికి పూర్తి పూర్తి బాధ్యత వహించి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇక్కడ చాలామంది పిల్లలు ఉన్నారు. దాదాపుగా మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, తొమ్మిది నెలలు, పది నెలలు, పదకొండు నెలలు, ఇప్పుడు పిల్లలు పుట్టి పదకొండు నెలలు అయినా కూడా వాళ్లకు బర్త్ సర్టిఫికేట్ లేదు. ఎందుకు లేదు? ఆశా వర్కర్లు ఏం చేస్తున్నారు? వాళ్ళకి జీతాలు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు? ప్రజలకు పనిచేయడానికే కదా. ఈ ఏఎన్ఎం అంటే సచివాలయ వ్యవస్థ వచ్చి కూడా ఆరో సంవత్సరం ఇప్పుడు రన్నింగ్ అవుతా ఉంది, ఐదో సంవత్సరమే అనుకుందాం. ఏఎన్ఎంలు ఏం చేస్తున్నారు? సచివాలయం సిబ్బంది ఏం చేస్తున్నారు? సచివాలయం సెక్రటరీ ఏం చేస్తున్నారు? సచివాలయం అడ్మిన్ ఏం చేస్తున్నారు? కానీ సమాధానం లేదు, దీన్ని అడిగేవారు లేరు. పరిస్థితి ఏంటి? మరి ఇక్కడ ఉన్నారు అమ్మ, చెప్పండి. అబు తుమ్ జయనా తుమారా బచ్చా के बारे में, బర్త్ సర్టిఫికేట్ बारे में कितना कितना साल है?
ये बच्ची पाँच साल ही है, ये बच्ची को पाँच साल आपको अब भी आया नहीं, इस स्कूल में भी चढ़ा लेते नहीं कहती हैं।
हम्म आ, किसको पूछना वो बात?
क्या हमारी परिस्थिति? उनको जाके पूछे तो उन्हें पैसे पूछती हैं, हमारे कने पैसे कहाँ, दस हजार पूछती हैं
कितना पूछे तुम्हारे पैसे? दस हजार पूछेंगे। कहीं को देना कैसे दस हजार?
बर्थ सर्टिफिकेट के पास ऐसे।
कहाँ ये म्यूनसिपल ऑफिस में अंदर है ना जनन मरण डिपार्टमेंट, वो वो डिपार्टमेंट ऐसा ऑफिसर पूछे क्या?
हम्म
हम्म दस हजार पूछे।
हम्म
अब तुम्हें क्या करते हैं, अब दस हजार देखो करा लेते हैं कैसा?
हमें दे नहीं सकते नहीं सर, हमें दे नहीं सकते।
हम्म अब कैसा बच्चे स्कूल कैसे जाते?
कैसे जाना हमारे बच्चे की परिस्थिति बोलो।
अब क्या होना चाहिए तुम्हारे को?
हमारे बच्चे को हम बर्थ सर्टिफिकेट कराना सर।
हम्म वो बर्थ सर्टिफिकेट आया तो तुम्हारा बच्चा स्कूल के जाता, अच्छा पढ़ लेता।
जाती
बच्ची क्या नाम बच्चे का?
बच्ची नाजिया, मेरे भाई की बेटी हसीना मेरा नाम,
नाजिया। तुम्हारा नाम क्या है? हसीना। अच्छा, जब बोले हैं ना हसीना के वो आदमी के बारे में हमें उनका उनका बन के बेटी क्या कहते हैं उन्होंने, వారి మాటలో మనం విన్నాం.
मेरे भान की बेटी।
పదివేల రూపాయలు అడిగారట. ఎవరికి ఇవ్వాలండి? ఎందుకు ఇవ్వాలి? ఏం చేస్తున్నారు ఇంతకీ? అధికారులు ఏం చేస్తున్నారు? కమిషనర్ ఏం చేస్తున్నారు? మేం చేస్తున్నాం? మనకు బయటకు వచ్చినవే ఇవి, రానివి ఎన్నో ఉన్నాయి. దండిగా సమస్యలు ఇట్లా చెప్పు దండిగా ఉన్నాయి. ఇక్కడ చిన్నపిల్లలు చూస్తున్నాం, చిన్నపిల్లలు చూపి, ఆ పిల్లల్ని చూపించు. ఇంతమంది పసికందులు ఉంటే ఇంకా మనకి వ్యవస్థ మారకపోతే, ఇది నైన్టీన్ ఫార్టీ సెవెన్ కాదు, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇది. ఇంత టెక్నాలజీ పెరిగింది, అయినా కూడా ఈ దోపిడీలు, రౌడీయిజము ధైర్యంగా చేస్తున్నారు. మాకు అవి లంచం ఇస్తే బర్త్ సర్టిఫికేట్ ఇస్తాం, చనిపోయిన వాళ్ళ సర్టిఫికేట్ కావాలన్నా డెత్ సర్టిఫికేట్ కావాలన్నా కూడా లంచం, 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 లంచం. ఎవరి సొత్తు ఏంటి? సరే, ఇది ఇంతటితో వదిలే ప్రసక్తి లేదు. ఎన్ని జరుగు అన్ని కూడా తీస్తాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా మా ఛానల్ నుంచి మేము పోరాడతాం. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా ప్రజలే చూస్తారు. మరి అలాగే ఇక్కడ ఉన్నారు అమ్మ, రండి అమ్మా. మీరు ఏదో మీరు చెప్పారు కదా బర్త్ సర్టిఫికేట్ అని చెప్పారు కదా, మీ అబ్బాయి ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అయింది బర్త్ సర్టిఫికేట్ ఎన్ని రోజుల నుంచి రాలేదు?
సార్ నేను తిరానే ఉన్నాను సార్ బర్త్ సర్టిఫికేట్కి. సచివాలయం కానీ చేస్తానంటే పోయినానా, వాళ్ళు ఏం చెప్పలేదు, ఇప్పుడు అమ్మ అప్పుడు అమ్మ అన్నారా. రేషన్ కార్డుకు కానీ అప్లై చేసినారు ఆడ సచివాలయంలో. ఏంది కానీ ఒక్క పరీక్ష కానీ జగన్ వచ్చినప్పటి నుంచి నేను ఇస్తాను సార్ ప్రతి ఆ సచివాలయంలో చెప్పినా కానీ ఏంది ఏంది వాళ్ళు తీసుకొనే తీసుకోరు, చెప్పను కానీ చెప్తారు
అసలు పనికి వాళ్ళకి అవగాహన ఉందా? మీకు అర్థమైంది ఇది?
సార్.
మీ మీకు ఏదైతే పని కావాలన్నా ఆ పని గురించి తెలుసా ఇంతకీ?
నేను పెద్ద పోతారు కదా సార్, వాళ్ళకి అడిగితే పోయి సచివాలయంలో పోయి చేపించుకోమ్మా అంటారా. నేను పోయే లేదమ్మా ఈడ ఏం చేయలేదు చెప్పిండేది అంటారు వాళ్ళు. ఈ దీనికి ఒక అంకుల్ ఉన్నాను నిలబడి ఇంటి ముందు జగన్ ఉన్న
మీరు ఈ ఆఫీసులో ఏమి చేయరు అన్నప్పుడు ఇంకా ఈ ఆఫీస్ ఎందుకు ఉంది అని అడగలేదా మీరు?
ఏంది అడుగుతారు సార్ వాళ్ళకి.
అడగాలి కదమ్మా. మీరు ఇట్లా నగ్గ నగబట్టే తెలియకబట్టే అమాయకంగా ఉన్నారు కాబట్టి సచివాలయంలో ఎంతమంది జీ జీతాలు ఇస్తున్నారు? అందరూ గవర్నమెంట్ ఉద్యోగస్తులే, ముక్కాలు శాతం ఉండేది. అందరికీ మీరు కట్టే పన్నులతోనే వాళ్ళకి జీతాలు పోతున్నాయి. అడగాలి కదా, నిలదీయాలి కదా.
ఆడ ఎవరు ఎవరు బాగా తెలిస్తే వాళ్ళు చేస్తారు సార్, మనం కొంచెం ఇది తెలియకపోతే ఏం చేయరు, పట్టించుకొని కానీ పట్టించుకోరు. అన్నీ తే అమ్మ అంటారా, రేషన్ ఆధార్ కార్డు అన్నీ ఇప్పించుకుంటారా, పక్కన వేస్తారు, ఎప్పుడొచ్చి ఇచ్చినావమ్మా అంటారు సార్ వాళ్ళు. ఎన్నిసార్లు అని మిమ్మల్ని నేను
ఇప్పుడు ఏం కావాలి మాకు? ఏం కావాలి మీరు ప్రభుత్వం నుంచి? మీకు ఏం కావాలి మీ పిల్లలకి? మీకు
మా పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ సార్, ముగ్గురు పిల్లలకి. వాళ్ళకి స్కూల్లో పోవాలంటే ఆధార్ కార్డు కావాలంటున్నారు, రేషన్ కార్డు కావాలంటున్నారు. ఎన్నిసార్లు సచివాలయంలో పోయినా కానీ ఏమి దానికి దానికి సమస్యమే చెప్పరు. ఎట్లా అంటే కానీ రేషన్ కార్డు ఇంకా రాలేదు అని అట్లా చెప్తున్నారు. జగనన్న పానప్పుడు కానీ పోయింటే రేషన్ కార్డులు కొత్తగా అప్లై చేస్తున్నారు అన్నారా, చేయలేదు అని వాళ్ళు అన్నారు. మాకు రేషన్ కార్డు కానీ లేదు, మా పిల్లలకి ఆధార్ కార్డులు ఏంది ఏం లేవు సార్.
మళ్ళీ మీరు సరౌండింగ్స్లో ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓ ఏం చేస్తున్నారు? ఏ సచివాలయం డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది?
ఎన్ని
మీరు అడగలేదా, నిలదీయలేదా?
ఎన్నిసార్లు చెప్పినా కానీ మాకు ఒక ఆఫీస్ చేస్తామని కానీ
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి రేషన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్నారు?
పదకొండేళ్ళు అయింది సార్ నేను రేషన్ కార్డుకి అప్లై చేయబట్టి. జగనన్న పాలన కానీ ఇచ్చినా సార్, ఏం పట్టించుకోలేదు. మళ్ళీ సుంకన్న ఉన్న రేషన్ కార్డు వస్తే నీకు ముందు చేపిస్తాలేమ్మా, పిల్లలు చాలా మంది ఉన్నారు కదా అని అన్న చెప్పినారు. బర్త్ సర్టిఫికేట్లు అవి చేపిస్తాను.
మీ పేరుమా?
రుక్సానా.
రుక్సానా. విన్నారు కదండి, మన మహిళ ఎవరైతే రుక్సానా ఉన్నారో వారి మాటల్లో ఈమెది ఇంకా దారుణం. పదకొండు సంవత్సరాల నుంచి రేషన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తూ ఉందంట. పిల్లల బర్త్ సర్టిఫికేట్ కోసం ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నారంట. అంటే ఇక్కడ సచివాలయం వ్యవస్థ వచ్చి ఐదేళ్ళు అవుతా ఉంది. సచివాలయం ఏం చేస్తూ ఉంది? దాంట్లో ఉన్న అధికారులు, కన్సల్ట్ అధికారులు ఏం చేస్తారు? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది? ఆశా వర్కర్ ఏం చేస్తున్నారు? ఏఎన్ఎం ఏం చేస్తున్నారు? సచివాలయం అడ్మిన్ ఏం చేస్తున్నారు? సెక్రటరీ ఏం చేస్తున్నారు? వీళ్ళంతా ఏం చేస్తున్నట్లు? అసలు వీళ్ళకి జీతాలు ఎందుకు ఇస్తున్నట్లు ఊరికే దండగా?
అంటే ప్రజలకు పని చేయకపోతే వీళ్ళు ఎందుకు ఉన్నట్లు? దీనికి పూర్తి స్థాయిలో ఇక్కడ తలెత్తుతున్న విషయాలు, ఇక్కడ ఎవరైతే బీలకు రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే నిర్లక్ష్యం చేస్తున్నారో వాళ్ళు సమాధానం చెప్పాలి. అలాగే ఈ డెత్ సర్టిఫికేట్, ఈ జనన మరణ దానికి సంబంధించిన బర్త్ సర్టిఫికేట్ సంబంధించిన ఏదైతే వీళ్ళని హింసిస్తూ ఇబ్బంది పెడుతూ ఎవరైతే వీళ్ళకి నరయాతన చూపిస్తున్నారో, డబ్బులు మీకు బర్త్ సర్టిఫికేట్ ఇస్తామని ఎవరైతే మన మున్సిపల్ ఆఫీస్ ఉన్న జనన మరణ డిపార్ట్మెంట్కి సంబంధించిన సెక్షన్కి సంబంధించిన అధికారి ఎవరైతే ఉన్న దీనికి పూర్తి జవాబుదారీతనము సమాధానము మీరు చెప్పాలి. కమిషనర్ గారు మీరు చెప్పాలి, వసీం గారు మీ సమాధానం చెప్పాలి. చెప్పనంత ఇది గారు గుర్తుకెళ్తాం. వీరు ఎవరైతే అధికారులు వీళ్ళ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వీళ్ళ పట్ల ఎవరినైతే వీళ్ళని లంచం అడిగారో వాళ్ళని ఉన్న పలంగా సస్పెండ్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా ప్రజలు పూర్తి స్థాయిలో కోరుతున్నారు. అలాగే వీరంతా ఎవరైతే ఉన్నారో ఇక్కడ నాయకుడు ఎవరైతే సుంకన్న అనే వ్యక్తి ఎవరైతే ఈ మన ఈ కాలనీకి ఇన్ఛార్జ్గా ఎవరైతే ఉన్నారో వారు వెళ్ళినప్పుడు కూడా అతనికి కూడా మర్యాద రెస్పెక్ట్ ఇవ్వకోకుండా కూడా అతన్ని పంపించిన పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటి జరగకోకుండా ఉన్నత అధికారులు, కమిషనర్ గారు, మన మేయర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే, మినిస్టర్, మంత్రి ప్రతి ఒక్కరు కూడా వీటి మీద చర్యలు తీసుకొని వీరికి న్యాయం జరిగే తక్షణం న్యాయం జరిగేలా చూడాలంటూ కూడా ఇక్కడ ఉన్న ప్రజలు గుర్తుంటున్నారు. ఒక మహిళ ఉన్నారు, రేవతి అనే మహిళ. వారు కూడా చాలా ఆవేదన చెందుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వారి మాటల్లో కూడా మనం విందాం. అమ్మా చెప్పండి అమ్మా, ఏంటి మీకు సంబంధించిన పరిస్థితి? ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ కోసం వెళ్ళామన్నారు, ఏం జరిగింది? మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళారు.
మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళింటే డబ్బులు అడిగినారు సార్. ఐదు వేలు కట్టండి, బర్త్ సర్టిఫికేట్ ఇస్తాము అన్నారు.
ఎవరు ఎక్కడ మన మున్సిపల్ ఆఫీస్లో జనన మరణకు సంబంధించిన సెక్షన్ ఉంటుంది, ఆ సెక్షన్లోనే అడిగారా?
జనన మరణ ఆ సెక్షన్లోనే అడిగినాము, జనన మరణ సెక్షన్లోనే అడిగినాము. ఐదు వేలు బర్త్ సర్టిఫికేట్ కోసం అడిగినారు. ఇంక అందుకే వెనక్కి వచ్చేసినాం సార్. అప్పటి నుంచి ఇంక పోవటం డబ్బులు అడిగినారని వచ్చినాం.
మీ మీ పిల్లవాళ్ళకి ఎన్ని సంవత్సరాలమ్మా?
ఐదేండ్లు పిల్లోనికి ఐదేండ్ల నుంచి బర్త్ సర్టిఫికేట్ రాలే.
ఐదేళ్ళ నుంచి బర్త్ సర్టిఫికేట్ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
చేస్తూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం సార్. డబ్బులు అడుగుతున్నారు, అందుకే ఇంకా వెళ్ళలేకుండా ఊరికే ఉన్నాం.
మీరు
ఐదేండ్ల నుంచి తిరిగి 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 చాలా అయిపోయింది మాకు.
అది డబ్బులు ఇచ్చుకోలేక మీరు చేసుకోలేక మీరు తిరుగుతూనే ఉన్నారు. ఇప్పుడు మీరు ఆఖరిగా మీరు ఏం కావాలనుకుంటున్నారమ్మా?
ఇంకా డబ్బులు అడుగుతున్నారు సార్ వాళ్ళు. ఇంకా మేము అది కట్టుకోలేక ఇంకా మేము వెనక్కి తిరగడం మానేసినాం. ఇంకా అందుకే మా మామకు అడుక్కుంటూ ఉన్నాము.
ఓకే, పేరుమా? పేరు?
రేవతి.
ఓకే, ఇదండి మన రేవతి గారి వారి మాటల్లోనే విన్నాం. ఐదు వేల రూపాయలు ఇస్తే బర్త్ సర్టిఫికేట్ ఇస్తామని చెప్పి దాదాపుగా కొన్ని రోజుల నుంచి వారిని తిప్పుతున్నారంట. మరి ఎలా అనేది ఏంటి పరిస్థితి అనేది అధికారులే ఈ వారు ఉన్నతాధికారులు ఆలోచించి చేసి ఆ రకంగా వారికి న్యాయం చేయాలంటూ కూడా ఈ రకంగా కోరుతున్న పరిస్థితి. అలాగే ఏదైతే ఇక్కడైతే ఉన్నారో ఇక్కడ మహిళలు ఏవైతే ఉన్నారో వారికి సంబంధించిన ఇక్కడ ఈ కాలనీకి సంబంధించిన వారి నాయకుడు ఎవరైతే సుంకన్న ఎవరైతే ఉన్నారో ఈ ప్రభుత్వానికి సంబంధించి వారికి ఇక్కడున్న మహిళలకు ప్రజలకు న్యాయం చేయాలని పోరాడుతున్నప్పటికీ కూడా అతన్ని అతనికి ఎందుకు మీరు చెప్పారు అంటూ కూడా ఇక్కడ ఉన్న ఏఎన్ఎం, ఆశా వర్కర్స్ ఎవరైతే ఇక్కడ సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు పూర్తి స్థాయిలో కూడా ఈ మహిళల్ని బెదిరిస్తున్నారట. మరి ఎందుకు బెదిరిస్తున్నారు ఏంటి అనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. సచివాలయం సిబ్బంది ఈ కాలనీకి సంబంధించి ఏదైతే సచివాలయము, ఈ సచివాలయం ఎన్నో నెంబర్ సచివాలయం పదమూడు, ఈ రాణినగర్లో పదమూడవ సచివాలయం ఏదైతే ఉందో ఈ సచివాలయం పూర్తిగా ఎవరే కానీ పని చేయట్లేదు. ఇక్కడున్న అధికారులు వారు సొంత లబ్ధి కోసం చేసుకుంటున్నారు. ఇక్కడ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఈ సచివాలయంలో లేదు, పూర్తిగా ఎగ్నెస్ట్గా నడుస్తూ ఉంది, ఏమాత్రం పని చేయట్లేదు అంటూ కూడా ఇక్కడ మహిళలు పూర్తి స్థాయిలో కూడా ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూద్దాం పరిస్థితి. మరికొన్ని updates T V six national news channel, అలాగే T V six national news channel కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక. మా ఛానల్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ప్రతి ఒక్క అప్డేట్ ఏ మీకు సమస్యలు ఉన్నారు కామెంట్ చేయండి. ఆ కామెంట్ రూపంలో కూడా ఇంకా మీకు ఉన్న సమస్యలు కూడా మేము బయటికి తీసుకురావడానికి కూడా అధికారుల దృష్టికి తీసుకుపోవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామంటూ కూడా ఈ సందర్భంగా మీకు చెప్తున్న పరిస్థితి. నేను మీ రమేష్ కుమార్.